Hi friends, welcome to Mana family cookings. Friends, ఈరోజు మన ఫ్యామిలీ కుకింగ్లో దోసకాయతో ఒక మంచి chutney అయితే చేసుకుందామండి. ఇది మనకి ఇడ్లీ, దోశ, వడ ఏటిలోకైనా సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా దోసకాయని మనం పప్పులో వేస్తాము, లేదంటే రోటి పచ్చడి అయితే చేస్తాం కదా. ఇలా chutney కింద ట్రై చేసి ఉండరు, ఈసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకి దగ్గర దగ్గరగా కొబ్బరి chutney టేస్టే ఉంటుందన్నమాట. టేస్ట్లో ఎటువంటి తేడా ఉండదు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు. ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఇక్కడ నేను ఒక dosakaya అయితే తీసుకున్నాను. ఒక చిన్న కప్పు వేరుశనగ పలుకులు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 10 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, అలాగే ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, ఒక 6 ఎల్లుల్లిపాయ రెబ్బలు, అరించి అల్లం ముక్క తీసుకోవాలి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా వేరుశనగల పలుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిర్చి, అలాగే మధ్యకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే జీలకర్ర, అల్లం కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే మనం పక్కకి పెట్టేసుకుందామండి. అంటే మళ్ళీ మనం dosakaya ఫ్రై చేస్తాం కదా, అది కొంచెం వాటర్గా ఉంటుంది, మళ్ళీ పలుకులు అవి మెత్తబడిపోతాయి అన్నమాట. అందుకే ఇవి పక్కకు తీసేసాను. ఇప్పుడు అదే ఆయిల్లో dosakaya ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా మనం వేపుంచుకున్న చలపలుకులు మిక్సీ జార్లో వేసుకోండి. దాంట్లోనే ఈ dosakaya ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే చింతపండు కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. మనం కొంచెం టైట్గా పట్టుకున్నాం అనుకోండి, మనకి రైస్లోకి కూడా బాగుంటుంది. ఇలా కొంచెం పలచబెట్టి మిక్సీ పట్టుకుంటే మనకి టిఫిన్స్లోకి బాగుంటుంది. ఇప్పుడు దీనిని మనం పోపు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని ఈ chutney లో వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే dosakaya chutney రెడీ. ఇంకా టిఫిన్స్లో వేసుకొని తినేయడమే లేటు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.